పులిహోర పోపులు అన్నీ కలిపేసుకున్నాక కమ్మనైన పులిహోర రెడీ. పులిహోర చేసుకోవడానికి ఒక గ్లాస్ రైస్ని శనగపప్పుని వేసి కడిగేసి 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడు స్టవ్ పై రైస్ ఉడికించుకోవడానికి వాటర్ పెట్టుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ని వేసుకోవాలి. అలాగే రైస్లో కొంచెం పచ్చిమిరపకాయని కొద్దిగా కరివేపాకుని కూడా లోపల పెట్టేసి కవర్ చేసుకుంటే పులిహోర కారం బాగా పడుతుంది. పులిహోర కలుపుకోవడానికి చింతపండును కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా వేరుశనగ గుళ్ళను వేసుకొని వేరుశనగలు వేగిన తర్వాత పచ్చిశనగపప్పుని అలాగే మినపప్పు ఆవాలను కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుని ఇవన్నీ బాగా వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుని కలిపేసుకున్నాం.